పాటుగా ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే దాడులు, ప్రతి దాడులు. దీని గురించి మనం ప్రత్యేకంగా చర్చించుకుందాం. ఇది చాలా పెద్ద టాపిక్. సో ఇప్పుడు దాడులు ప్రతి దాడుల గురించి ఒకసారి చూద్దాం. ఒకసారి మనం చూద్దాం. కేటీఆర్ ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిండు కాబట్టి ఒకసారి చూడాలి. రేవంత్ రెడ్డి రాజ్యం, పోలీసుల లాఠిన్యం, జై తెలంగాణ అన్నందుకు థ*ర్డ్ డిగ్రీ. ఒకసారి చదువుదాం. ఇది ప్రతిపక్షాలపై పోలీసుల రోకలి బండాలు, 12 మంది బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడులు, బెయిలబుల్ సెక్షన్లపై రాత్రిపూట జైలుకు, టాస్క్ ఫోర్స్ ఆఫీస్లో బట్టలు విప్పి కొట్టిన వైనం, హనుమకొండ అగ్రంపాడు జాతర ఘటనపై కానిస్టేబుల్ ఫిర్యాదుతో పోలీసుల ఓవర్ యాక్షన్, జై తెలంగాణ పదాన్ని నిషేధించారా బాధితులు, ఆత్మకూరు ఘటనపై బగ్గుమన్న బీఆర్ఎస్ పార్టీ, పోలీసులపై చర్యలు తీసుకోవాల్సిందే కడియం. ఏం జరిగింది అసలు అంటే వరంగల్ జిల్లాకు సంబంధించి పరకాల నియోజకవర్గం రేవంత్ రెడ్డి రాజ్యంలో జై తెలంగాణ అని నినాదించడమే పాపమైపోయింది. జై తెలంగాణ అని నినాదించినందుకు బీఆర్ఎస్ కార్యకర్తలపై పోలీసులు లాఠీలు రులిపించారు. హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం ఆత్మకూరు మండలం అగ్రంపాడు జాతరలో జరిగిన చిన్న విషయాన్ని పట్టుకొని 12 మందిని పూర్తి స్థాయిలో స్టేషన్కు పిలిపించి మరీ ఇష్టం వచ్చినట్టుగా కొట్టారు. రాత్రికి రాత్రి అక్రమంగా తీసుకెళ్లి పోలీసులు జులుం చూపించడం, బాధితులు తీవ్రంగా గాయపడడం జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆత్మకూరు మండలంలో ఆదివారం చోటు చేసుకున్న ఘటన పోలీసుల ఓవరాక్షన్ పై ప్రజలలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఘటనపై బాధితులు తెలిపిన వివరాల ప్రకారం హనుమకొండ జిల్లా అగ్రంపాడు ఏంది గ్రామం మినీ మేడారం జాతరలో పరకాల నియోజకవర్గం ఆత్మకూరు పోలీసులు తీవ్రంగా కొట్టడం, తన తొంటిపై అయిన గాయాలను విలేకరుల సమావేశంలో చూపెడుతున్న బీఆర్ఎస్ నాయకుడు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఒకసారి చూద్దాం ఏం జరిగింది అగ్రంపాడుకు సంబంధించి. ఈ నెల 23న సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకునేందుకు మాజీ ఎమ్మెల్యే చల్లధర్మారెడ్డి దంపతులు జాతరకు వచ్చారు. ఈ క్రమంలోనే స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి తల్లుల దర్శనం చేసుకుంటున్నారనే నెపంతో పోలీసులు గద్దెలను గేట్లను మూసివేశారు. కొద్దిసేపు ధర్మారెడ్డి దంపతులు గద్దెల బయటనే వేచి ఉన్నారు. అనంతరం పోలీసులు గేట్లను తెరవడంతో మాజీ ఎమ్మెల్యే చల్లధర్మారెడ్డితో పాటు పలువురు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు జై తెలంగాణ నినాదాలు చేసుకుంటూ దర్శనం చేసుకున్నారు. దానిలో తప్పేముంది? స్థానికంగా విధులు నిర్వహించే కానిస్టేబుల్ ఫిర్యాదు మేరకు 10 మంది స్థానిక ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారు. ఘటన చోటు చేసుకున్న 2 రోజుల అనంతరం పోలీసులు ఆదివారం తెల్లవారుజామున 3 నుంచి 4 గంటల ప్రాంతంలో ఆత్మకూరు దామెర మండలానికి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ నాయకులను ఆత్మకూరు సీఐ పిలుస్తున్నారు. ఏదో విషయం మాట్లాడాలని చెప్పి దామెర, ఆత్మకూరు మండలాల వైస్ ఎంపీపీలు ఎండి జాకీర్ అలీ, రేవూరి సుధాకర్ రెడ్డి, ఆత్మకూరు మండలం అక్కంపేట గ్రామానికి సంబంధించిన మాజీ సర్పంచ్ కూస కుమారస్వామి, రేగుల కిషోర్, పెద్దాపూర్ చెందిన వెల్పుల గణేష్, అగ్రంపాడుకు చెందిన ఆవుల శ్రీనివాస్, వంచె సాంబశివారెడ్డి, గూడపాడుకు చెందిన కాంతాల కేశవారెడ్డి, కాంతాల రవీందర్, దామోదర మండలం ముత్యాల పల్లికి సంబంధించిన గ్రామ మాజీ ఎంపీటీసీ నేరెళ్ల కమలాకర్ను తీసుకెళ్లారు. మరో ఇద్దరిని కలుపుకొని మొత్తం 12 మందిపై ఐపీసీలోని 143, 149, 353 సెక్షన్ల కింద కేసులు పెట్టారు. అవన్నీ స్థానిక ఠాణా పోలీస్ స్టేషన్లో బెయిల్ ఇచ్చే సెక్షన్లే కావడం గమనార్హం. అయితే విచక్షణ రాహిత్యంగా కొట్టారు. 12 మంది బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలను పోలీస్ స్టేషన్కు తరలించడంలో హనుమకొండలో ఉన్న టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు. అక్కడ ఏసీపీ ఆధ్వర్యంలో వారిని టాస్క్ ఫోర్స్ పోలీసుల పేరుతో బట్టలు ఊడదీసి బూతులు తిడుతూ విచక్షణ రాహిత్యంగా కొట్టారు. ఇక ఈ విషయాన్ని ఎక్కడా చెప్పొద్దని, ఎక్కడైనా చెప్పిన రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని, కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. అనంతరం టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్ నుంచి పరకాల పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన వారిని వరంగల్ హాస్పిటల్ ఎంజీఎం దవాఖానలో చేర్పించి చికిత్స అందించారు. ఇక సమాచారం ఇవ్వలేదు. విషయం తెలుసుకుని ఆత్మకూరు పోలీస్ స్టేషన్కు వెళ్తే పోలీసులు సరి అయిన సమాచారం అందివ్వలేదని బాధితుడు గణేష్ కుటుంబ సభ్యులు వాపోయారు. అసలు శుక్రవారం గణేష్తో పాటు కుటుంబ సభ్యులందరినీ మినీ మేడారం జాతరకు వచ్చామని, ఆ సమయంలో అక్కడ మాజీ ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డి వచ్చారంటే గణేష్ మాజీ ఎమ్మెల్యేలను కలిసి వస్తానని చెప్పి 15 నిమిషాలు తీసుకువెళ్లారని తెలిపారు. తీరా ఆదివారం ఉదయం 3 గంటల 4 గంటల ప్రాంతంలో ఆత్మకూరు ఎస్ఐ వచ్చి అగ్రంపాట్ జాతరలో జరిగిన లొల్లి విషయంలో సీఐ తీసుకురమ్మన్నారని చెప్పారు. తమకు ఆ లొల్లికి సంబంధం లేదని చెప్పిన 10 గంటల వరకు ఇంటికి రావచ్చని చెప్పి తీసుకువెళ్లారు. ఇక చూడు, బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడులను సహించమంటూ కూడా ఒక అంశాన్ని మీరు చూస్తున్నారు. ఇక ఇప్పుడు దీనిని ఎవరికి ఆపాదిద్దాం? నేను ఏమంటున్నానంటే తెలంగాణ ప్రజలారా, ఇక్కడ జరుగుతున్న ఏదైతే దాడి ఉందో ఈ దాడికి సంబంధించి ఇప్పుడు పరస్పరం ఒకరికొకరు దాడులు చేసుకుంటూ వెళ్తా ఉంటే రేపు భవిష్యత్తులో పరిస్థితి ఇంకోలా మారిపోతుంది. ఇక్కడ ఫస్ట్ మనం మనుషులం అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. దానితో పాటుగా ఇక్కడ భారత రాజ్యాంగం ఒకటి అమల్లో ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం ఉంది. మూడోది, ప్రజలు ప్రభుత్వానికి మధ్య పోలీసులు ఏంది అంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ వ్యవస్థ కావచ్చు, దానితో పాటు స్నేహపూరితమైన వ్యవస్థగా లేదా ప్రజలకు రక్షణగా ఉండాల్సిన పోలీసులే భక్షిస్తే ఎట్లా అనే ప్రశ్న కూడా వస్తుంది. ఇప్పుడు ఏంది, అక్కడ లాఠీ పొల్లు పొల్లు కొట్టిర్రు, థ*ర్డ్ డిగ్రీ వేసిర్రు. వేసిన తర్వాత బయట ఎక్కడా చెప్పకూడదు, చెప్తే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా అంటే గాయపడ్డ సింహం వేటకు మొదలవుతుంది కానీ గాయపడ్డా అని పిల్లి లెక్క ఊకొని భయపడేది కదా. ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. వాస్తవాలు తెలంగాణ సమాజం ముందుంచే బాధ్యత నాది. నేనేమంటున్నానంటే దాడులు చేయడం వల్ల తెలంగాణ సమాజానికి ఎలాంటి సంకేతం వెళ్తుంది? తప్పుడు సంకేతం వెళ్తుంది. దానివల్ల జరిగే పరిస్థితులు ఏంది?
ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సరిహద్దు రాష్ట్ర జిల్లాలుగా ఉన్న వాటి ప్రాంతం ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్కు దగ్గరగా ఉండే మహబూబ్ నగర్, కర్నూలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, అక్కడి ఫ్యాక్షనిస్ట్ను పూర్తి స్థాయిలో తెలంగాణలో అమలు చేస్తే కేసులు, ఈ పంచాయతీలు ఇవన్నీ ఎందుకు రాబాయి, లాఠీ చార్జ్ చేద్దాం, కొడదాం, ఇంకోటి చేద్దాం అంటే దాడులు ప్రతి దాడులతో తెలంగాణ సమాజం ఆందోళన వ్యక్తం చేస్తుంది. దానివల్ల తెలంగాణ సమాజంలో ఏం జరుగుతుంది అంటే ఒక భయభ్రాంతులకు గురి అవుతారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రేమపూర్వకంగా ఉండే రాజకీయం చాలా సంతోషకరంగా ఉంటుంది. కానీ ఒకవేళ హద్దులు దాటిన తర్వాత భయాందోళనలో ప్రజలే ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ప్రభుత్వాలు మనకొద్దు అనే నినాదం వాళ్ళు భయపడినప్పటికీ ఓటు బ్యాంకు రూపంలో ఖచ్చితంగా కూడా గుద్దుతారు. దానివల్ల ఏం జరుగుతుంది? అధికార మార్పిడి అనేది జరుగుతుంది. ఖచ్చితంగా ఇది జరగాల్సిందే. దానితో పాటుగా ప్రజలు ఒకరి మీద దాడి జరిగితే 100 మంది తిరగబడతారు. దీనివల్ల జరిగే విపత్తు ఏంటంటే భవిష్యత్తులో పూర్తి స్థాయిలో కూడా ఎందుకురా మనకి ఈ పరిస్థితులు వచ్చాయి అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో రకమైన చర్చ కూడా వస్తుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలను పోలీసులు థ*ర్డ్ డిగ్రీ వేయడం అనేది ఇది అమానుష్యమైన చర్యన. దీనిని పూర్తి స్థాయిలో అందరూ ముక్తకంఠంతో ఖండించాల్సిన విషయం. ఎందుకంటే పోలీసులకు అసలు ఈ రాజ్యాంగంలో లాఠీతో కొట్టే హక్కే లేదు. నేను ఒక పీజీ చేసిన స్టూడెంట్గా భారత రాజ్యాంగం నా దగ్గర ఉంది కాబట్టి ఆ రాజ్యాంగాన్ని తెలంగాణ సమాజం ముందే ఉంచుతా. దాంట్లో ఎక్కడైనా ఒక వ్యక్తి మీద లాఠీలతో కొట్టమని అక్షరాలతో రాసి ఉందా? ప్రజలకు రక్షణగా ఉండాల్సిన పోలీసులు వారిని భయభ్రాంతులకు గురి చేస్తే రేపు తెలంగాణ సమాజానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు నేనేమంటున్నానంటే గతంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన దాడులే జరిగినాయని ప్రశ్నలు రావచ్చు. బీఆర్ఎస్ పార్టీ తప్పులను చేసింది కాబట్టే ఆ తప్పుల వల్లనే ఓడిపోయింది అనేది ఓటు బ్యాంకు రూపంలో కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నాం. సో డిఫరెన్స్ చూడొచ్చు. ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులనే మనం చేస్తామంటే చాలా ఇది ఏమైతుంది అనేది ఇక మీరే ఆలోచించండి. వాడెవడో బురదల కాడ వేసిండని మనం పోయి కూడా బురద పూసుకోం కదా, తోటోడు తొడగోసుకున్నాడని మనం మెడ కోసుకోం కదా. ఎవడో ఏదో జరిగిందని మనకెందుకు? ప్రజాపాలన ప్రజారంజకంగా ఉండాలి. కానీ ఈ దారుణమైన దాడులు చేస్తే భవిష్యత్తులో మళ్ళీ ఇబ్బంది ఏర్పడుతుంది. ఆ ఇబ్బంది ఎటు నుంచైనా ఒక ఉద్యమంలా రావచ్చు. గత ప్రభుత్వం ఆల్రెడీ తప్పులు చేసింది. తప్పుల నుంచి తెలంగాణ సమాజం కొత్త ప్రభుత్వం మార్పు పేరుతో ఎన్నుకున్నారు. మీరు కూడా దానికి తాతలా మీరు తప్పులు చేస్తే తెలంగాణ ఇక్కడ సమాజం సహించదు. తెలంగాణ సమాజం అనేది పోరాట స్ఫూర్తి కలిగిన సమాజం. ఇది గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. సో ఇప్పుడు ఆయనను కొట్టిర్రన్నా, ఆయనకు కొట్టడం వల్ల కిడ్నీలే దెబ్బతిన్నాయి కావచ్చు, లివర్ ఫంక్షనే దెబ్బతిన్నది కావచ్చు, లేకపోతే గుండెకే ఏమన్నా అయింది కావచ్చు, ఆరోగ్యానికి ఏదన్నా అయింది, తనకు జరగరాంది జరిగింది ఆ కుటుంబంలో. తన భార్యకు, పిల్లలకు, తన కన్న తల్లిదండ్రులకు, తన తమ్ముడు అన్ననో అక్కనో ఉంటే ఏంది వాళ్ళ కుటుంబ పరిస్థితి? ఎలాంటి సందేశం ఇద్దామనుకుంటున్నారు? ఇది తక్షణమే రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాలంటే పోలీసులకు ఒక ఆదేశాలు జారీ చేయాలి. దాంతోపాటు కార్యకర్తలకు కూడా ఆదేశాలు జారీ చేయాలి. మనం పూర్తి స్థాయిలో మన ప్రభుత్వం ఉంది, ఇలా చేయడం వల్ల మనకు కాదు పూర్తిగా నష్టం వాటిల్లుతుంది అనేది రాకపోతే భవిష్యత్తులో భయంకరమైన పరిస్థితులను చూస్తాం. సో మొత్తానికి ఇది ఒక అంశం అయితే.